భారతదేశ ప్రజలు సంతోషంగా జరుపుకున్న నెస్స ముఖ్యమైన పండుగ ఏదైనా ఉన్నదంటే అది వినాయక చవితి పండుగనేనని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి మేడం తెలిపింది. సత్తుపల్లిలోని క్యాంప్ ఆఫీస్ లో పెట్టిన వినాయకుని పూజలో వాళ్ళ ఇంటైనకం అస్సాం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ డాక్టర్ దయానంద్ సార్ తన కలిసి ఎమ్మెల్యే మేడం పాల్గొన్నది. ఇక అట్లనే సత్తుపల్లి టౌన్ లోని జలగం పార్క్ కాడ ఉన్న ప్రసన్న గణపతి కాడికే కాకుండా కోదండరామ ఆలయంలోనేమో ఆర్యవైశ్య సంఘములు పెట్టిన గణపతి కాడికి కూడా పోయి అక్కడ గణేష్ మండపాన్ని ఓపెనింగ్ చేసింది. ఇక ఆడ గణేష్ మహారాజ్ కు కొబ్బరికాయలను కొట్టి తీర్థ ప్రసాదాలను తీసుకొని మహాగణనాథుడికి ఆరతిచ్చి ఆశీస్సులు తీసుకున్నది. ఇక ఆ విశ్వేశ్వరుడు ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఆనందం మీద ఉండాలని ఎమ్మెల్యే మేడం కోరింది. ఇక అట్లనే సత్తుపల్లి టౌన్ లో పెట్టిన వివిధ వినాయకుల మండపాల కాడికి ఎమ్మెల్యే మేడం పోయి చూసి భద్రత ఏర్పాట్లను మేడమే డైరెక్ట్ గా చూసి నిర్వాహకులకు సూచనలు, సలహాలను ఇచ్చింది. పండుగ సందర్భంగా పబ్లిక్ అందరు సర్కార్ చెప్పినట్లు శాంతియుతంగా భద్రతా నిబంధనలు పాటిస్తూ ఉత్సవాలు చేసుకోవాలని ఎమ్మెల్యే మేడం చెప్పుకొచ్చింది. సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు సుఖ సంతోషాలు, విజయాలు కలగాలని ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం కోరింది. ఇక కొన్ని మండపాల కాడ అన్నదానం పెడితే ఎమ్మెల్యే మేడమే కాకుండా వాళ్ళ ఇంటైన దయానంద్ సార్ కూడా డైరెక్ట్ గా వచ్చిన భక్తులకు బువ్వలను పెట్టిర్రు. ఈ కార్యంలో ఎమ్మెల్యే మేడం అంటే అస్సాం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లే కాకుండా వినాయక విగ్రహాల నిర్వాహకులు పాల్గొన్నారు. ఇక కొన్ని మండపాల కాడనేమో ఎమ్మెల్యే మేడం తోటి నిర్వాహకులు ఇట్లా ఫోటోలను దిగిర్రు.